పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ మూతపడిన 7 ఎల్.ఈ.పీ బొగ్గు గని ఇసుక బంపర్లో ప్రమాదవశాత్తు పడి హెడ్ ఓవర్ మెన్ తిట్ల సత్యనారాయణ దుర్మరణం పాలయ్యాడు. ఈరోజు ఉదయం మొదటి షిఫ్టుకు వచ్చిన సత్యనారాయణ ఇసుక బంపర్ వద్ద పనులను పర్యవేక్షిస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగింది. విషయం తెలుసుకున్న సింగరేణి అధికారులు వెంటనే సంస్థ రెస్క్యూ టీం సంఘటన స్థలానికి వచ్చి మృతదేహాన్ని వెలికితీశారు. అనంతరం సింగరేణి ఏరియా ఆసుపత్రికి మృతదేహాన్ని తరలించారు. సంఘటన స్థలాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కార్మికులు పరిశీలించి ప్రమాదానికి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ సంఘటనకు బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. సింగరేణి సంస్థ కార్మికుల విషయంలో ఎప్పటికప్పుడు రక్షణ భద్రత చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే మరణించిన సత్యనారాయణ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు.
ఏ మన మనోడు జరగమను.
భయ్యా.
కొంచెం మీరు వెనక.
నేను ఎక్కడ చూస్తాను? నేను దీపు తెలియదు మనకు. మెచ్చారు. అదే అది లోపల ఉన్న ఇంకో పర్సన్.
దురదృష్టకరం, 7LP మూసివేయబడ్డ మైన్లో శాండ్ని నింపే కార్యక్రమంలో డ్యూటీలో ఉన్నటువంటి ఒక మైనింగ్ ఇంజనీర్, మైనింగ్ ఓవర్ మ్యాన్ పర్యవేక్షణ పోయినప్పుడు ప్రమాదవశాత్తు దానిలో పడి దుర్మరణం పాలవడం నిజంగా కలిసివేస్తుంది. అనేక సార్లు జాగ్రత్తలు భద్రత తీసుకోవాలని చెప్పిన చిన్న చిన్న నిర్లక్ష్యాలతోటి మరి ఇది జరగడం బాధాకరం. భద్రతా అంశంలో సింగరేణి కూడా బాధ్యత తీసుకుపోవడం కూడా బాధాకరం. నేను సింగరేణి అధికారులను మరొకసారి వారికి గుర్తుకు తెప్పిస్తున్నా, హెచ్చరిస్తా ఉన్నా. భద్రతాపరమైన చర్యలు ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ మైన్స్లో మైన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవి లేని పక్షాన ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అనేక సార్లు దాదాపు నెలకు ఒక చొప్పున ఎక్కడో ఒక ప్రాంతంలో ప్రమాదం జరగడం, ఇలా దేశానికి వెలుగునిచ్చిన ఒక కార్మికుడు ప్రాణాలు పోతుంటే దానికి అర్థం ఉండదు. దీనిపై పూర్తి సమగ్ర విచారణ జరిపి తగినటువంటి అధికారులు ఎవరైతే ఉంటే వారిపై క్రమశిక్షణ చర్యలు, దాంతోపాటు ఆ కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ కుటుంబానికి అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది.
ఈరోజు రామగుండం ఏరియా 2 7LP గనిలో సజీవ సమాధి చేసిన సింగరేణి యాజమాన్యంపై తక్షణ చర్యలు తీసుకోవాలని సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. మూసివేసిన గనిని ఇలా నిబంధనల పేరుతోటి కార్మికుణ్ణి ఇక్కడ ఒక ఎడోర్మెంట్ స్థాయి సూపర్వైజర్ కార్మికునికి మేనేజర్గా ఆథరైజేషన్ ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏది ఆథరైజేషన్ ఇచ్చినా ఏం చేసినా కూడా తరచూ అనేక సంవత్సరాలుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదాల పైన తక్షణం చర్యలు తీసుకునే విధంగా దాని రూపకల్పన చేయాల్సిన అవసరం కార్మిక సంఘాల పైన ఉన్నది. సింగరేణి యాజమాన్యం నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నది. ఆ సింగరేణి యాజమాన్యానికి సంబంధించిన సేఫ్టీ నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా అవి పాటించకుండా నిర్లక్ష్య వైఖరితోటి కార్మిక ప్రాణాలను చెలగాటమాడుతున్న సింగరేణి యాజమాన్యంపై తక్షణం చర్యలు తీసుకోవాలి. 48 గంటల్లో టీడీఎంఎస్ ద్వారా పూర్తి స్థాయి విచారణ జరిపించి తక్షణమే బాధ్యులైన అధికారులపైన చర్యలు తీసుకోవాలని సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ డిమాండ్ చేస్తాం.